ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గా నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. మిథున రాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల 7వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మిథున రాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ 7వ తేదీన పంచమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం ఈ రోజంతా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే ఆదాయం బాగా ఖర్చు అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఆదాయం బాగా ఉన్నప్పటికీ కూడా అది ఖర్చు ఎక్కువగా అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. మీరు చేస్తున్న పనులకి చిన్న చిన్న ఇబ్బందులు కానీ, ఆటంకాలు కానీ, సమస్యలు కానీ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఆరోగ్య విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ముఖ్యంగా వాత సంబంధమైన సమస్యలు రావడానికి ఈ రాశికి చెందిన జాతకులకి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మానసికమైన బాధ, ఏదో ఒక రకమైన మానసికమైన బాధ మిమ్మల్ని వేధిస్తుంది. ముఖ్యంగా మీ పిల్లలకు సంబంధించి ఎక్కువగా టెన్షన్ పడిపోవటం, ఎక్కువగా హైరాణ పడిపోవటం, వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచించటం, ఇలాంటివన్నీ జరగటం వల్ల మీకు కొంచెం మానసికమైన అశాంతి కూడా మీకు పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే మీ పిల్లల ఆరోగ్య విషయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళ ఆరోగ్యం కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు ఏ పని కూడా అంత మనస్ఫూర్తిగా మీరు చేయలేరు. దానివల్ల ఏంటంటే సోమర్తనం బాగా పెరిగిపోతుంది. ఈ లేజినెస్ పెరగటం వల్ల ఏ పని కూడా మీరు అంత ఇష్టపూర్వకంగా మీరు చేయలేరు. దానివల్ల ఏంటంటే భవిష్యత్తు మీద భయం, అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేయలేకపోతారు. దానివల్ల భవిష్యత్తు మీద భయం, బెంగ ఏర్పడడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. డబ్బులు ఆదాయం ఉన్నప్పటికీ కూడా డబ్బులు దానికి తగ్గట్టుగానే ఖర్చు అయిపోవడం వల్ల మీరు మరింత ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. మరి ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు చదువు మీద దృష్టి పెట్టాలి, ఏకాగ్రత పెట్టాలి. అలాగే నిబద్ధతతో చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ వ్యాపకాలని ఇతర వాటి మీద మీ వ్యాపకాలను పెట్టకూడదు. దానివల్ల విద్యలో మీకు ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అందువల్ల చదువే మీకు ప్రాణంగా మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే స్త్రీలు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రతి పనిని కూడా మీరు మధ్యలో ఇబ్బందులు, ఆటంకాలు వచ్చినా వాటిని లెక్క చేయకుండా మీరు ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. దానివల్ల చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనాః సుఖినో భవంతు. నమస్కారం.